శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి పద్దెనిమిదవ తారీఖున ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆదివారంతో కూడిన అతిపెద్ద అమావాస్య రాబోతూ ఉంది. ఇక ఈ ఆదివారంతో కూడిన అతిపెద్ద అమావాస్య తర్వాత కుంభరాశి జాతకులకైతే వీరి జీవితంలో అనుకోకుండా ఒక గండం పొంచి ఉంది. ఇక ఈ గండం నుంచి ఈ రాశివారు ఏ విధంగా తప్పించుకోవాలి, అలాగే ఈ గండం యొక్క నివారణకు కుంభరాశి వారు చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి, అలాగే వీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఈ అమావాస్య తర్వాత పొంచి ఉన్న ఆ గండం గురించి, అలాగే ఆ గండం నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అనేటువంటి పూర్తి విషయాలను మీకు వివరంగా తెలియజేస్తాం. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఆ యొక్క కుంభరాశి జాతకులకు వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఈ రాబోయేటటువంటి జనవరి పద్దెనిమిదవ తారీఖున ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతిపెద్ద అమావాస్య తర్వాత ఈ యొక్క కుంభరాశి జాతకులకు గ్రహాలలో అనేక మార్పుల కారణంగా వీరికైతే ఒక గండం వెంటాడుతుంది. ఇక ఆ గండం నుండి తప్పించుకోవడానికి ఈ యొక్క కుంభరాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని పరిహారాలను అలాగే దేవతారాధనను కూడా పాటించుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి వచ్చేటటువంటి ఈ అమావాస్య తర్వాత గండం నుంచి బయటపడవచ్చు. అయితే కుంభరాశి వారి గ్రహ ఫలాలు అనేవి ఈ సమయంలో ఏ విధంగా ఉంటాయి? ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో అయితే వీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగం వ్యాపారంగా చూసుకుంటే వీరికైతే వీరు చేసే ప్రతి పనులు కూడా ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు ఉంటాయి. వీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా విజయాలు సాధిస్తాయి. వృత్తిపరంగా లాభాలు వస్తాయి. ఉద్యోగపరంగా పదోన్నతులు పొందుతారు. వ్యాపారం పరంగా వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అదేవిధంగా విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఏ విధంగా చూసుకుంటా కూడా అన్ని రంగాల వారికి ఈ మాసంలో అంటే ఈ సమయంలో కుంభరాశి వారికి అయితే అన్ని విధాలా కలిసి వచ్చే సమయం అని ఎంతైనా చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో వీరు చేయాలనుకున్న పని ప్రతి పని కూడా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆ పనుల్లో ఏమైనా అడ్డంకులు ఆటంకులు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. గతంలో వీరు చేసిన అప్పులు బాకీలు ఏమైనా ఉంటే అవి తీర్చివేస్తారు. ఎందుకంటే ఈ సమయంలో కుంభరాశి వారికి వీరు చేసే ప్రతి పనిలో కూడా అద్భుతంగా లాభాలను గడిస్తారు. డబ్బులను చాలా ఎక్కువగా సంపాదిస్తారు. అదేవిధంగా వీరు చేసిన అప్పులను తీర్చివేస్తారు. కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అయితే వీరి యొక్క ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతారు. ఈ కుంభరాశి వారు చేసేటువంటి వృత్తి ఉద్యోగం వ్యాపారంలో వీరు ఏవైతే డబ్బులను బాగా సంపాదిస్తారో ఆ డబ్బులను సంపాదించడం చూసి వీరి యొక్క బంధువులు కానీ, స్నేహితులు కానీ, వీరి యొక్క ఇరుగు పొరుగు వారు కానివ్వండి, ఎవరైనా సరే వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక వీరిపైన దిష్టి పెడుతూ ఉంటారు. ఇక ఈ దిష్టి కారణంగా అయితే కుంభరాశి వారికి భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అనేది వీరిపైన ఉంటుంది. ముఖ్యంగా నరదృష్టి తగిలితే నలరాయి కూడా పగిలిపోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి దృష్టి అనేది ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువగా తగులుతుంది. ఎందుకంటే ఈ కుంభరాశి వారు చాలా తమ కుటుంబాన్ని ఎంతో చక్కగా చూసుకుంటారు. అదేవిధంగా వీరు నలుగురికి సాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు ఎవరైనా వీరి వద్దకు సహాయాన్ని కోరి వస్తే వారికి సహాయాన్ని చేసి హ్యాపీగా పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా కుంభరాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, ఆ పది మందిలో ఆ అందరిలో నేను ఉండాలి అనే భావనతో ఈ కుంభరాశి వారి యొక్క మంచి మనసుతో వీరైతే చక్కగా ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారు. కాకపోతే ఆ సహాయం పొందిన వారు కూడా వీరిని మర్చిపోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఎదుటి వారి నుంచి ఏ సహాయాన్ని హెల్ప్ను కోరుకోరు. వీరే పది మందికి సహాయం చేస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు పనుల్లో కూడా చాలా ముందు వరుసలో ఉంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అందరికన్నా కూడా వీరిదే పై చేయి అవుతుంది. కుటుంబ పరంగా చూసుకుంటే కూడా కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకుంటారు. ఈ విధంగా వీరికి వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీ వల్ల వీరికైతే ఈ రాబోయేటటువంటి ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజున తర్వాత నుండి కూడా మీకు ఒక గండం పొంచి ఉంది. ఆ గండం ఏ విధంగా ఉంటుందంటే, ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఎప్పుడైనా బయటికి పని మీద వెళ్తున్నప్పుడు, వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు ప్రయాణంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు వాహనాలపైన వెళ్ళేటప్పుడు అలాగే వచ్చేటప్పుడు డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు మనం సవ్యంగా డ్రైవింగ్ చేస్తున్నామా అని మాత్రమే కాకుండా ఎదుటివారు, మన వెనకాల వచ్చేవాళ్ళు, మన పక్కన వచ్చేవాళ్ళు ఏ రీతిలో డ్రైవ్ చేస్తున్నారు, వారు ఏ విధంగా వారు మన పక్క నుంచి వెళ్తున్నారు అని గమనించుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ వాహనాలు నడిపేటప్పుడు కుంభరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు కూడా ఈ అమావాస్య తర్వాత ఒక వారం రోజుల పాటు మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేయడం మానుకోండి. ఒకవేళ మీరు ముఖ్యమైన పనుల మీద వెళ్ళాలనుకుంటే మాత్రం ఎవరినైనా మీ వెంట తీసుకెళ్ళండి, ఎవరితోనైనా మీరు డ్రైవింగ్ చేయించుకోండి. అదేవిధంగా మీ సొంత వాహనంలో ప్రయాణం చేసేటప్పుడు ఒక డ్రైవర్ను పెట్టుకొని వాహనం నడిపించండి. కాబట్టి కుంభరాశి వారికి ప్రయాణాల విషయంలో ఈ అమావాస్య తర్వాత ఒక వారం రోజుల పాటు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఎంతో కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా కుంభరాశి వారైతే మీకు వచ్చేటటువంటి ఈ గండం నుంచి, అంటే ఈ అమావాస్య తర్వాత వచ్చిన గండం తప్పించుకోవడానికి మీరు చేసే ఒక పరిహారం ఏమిటంటే, అమావాస్య రోజున మీరు ఉదయం మీ ఇంటికి ఒక గుమ్మడికాయను కట్టండి. అదేవిధంగా వీలైతే మీ ఇంటి గుమ్మానికి ఒక కలమంద మొక్కను కూడా కట్టుకోండి. ఈ విధంగా మీరు కట్టుకోవడం వల్ల మీ పైన ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ, మీకు రాబోయే నెగిటివ్ ఎనర్జీ కానీ తొలగిపోతుంది. అదేవిధంగా మీ ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు అనుకూలమైన ఫలితాలను మరిన్ని పొందుకోవడానికి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించాలి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకొని నుదుటన స్వామివారి యొక్క సింధూరాన్ని తిలకంగా ధరించాలి. అదేవిధంగా మీకు వీలు కుదిరితే ఒక పది మందికి భోజనం పెట్టండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి మందిరంలో పదకొండు మంగళవారాలు ఇరవై ఒక ప్రదక్షిణలు చేసి స్వామివారికి అభిషేకం చేయించుకోండి. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీకు రానున్న రోజుల్లో పొంచి ఉన్న గండం నుంచి బయటపడతారు. అదేవిధంగా మీరు ఆర్థికంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.